హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గారెలండి. పండుగ స్పెషల్గా మా తెలంగాణలో అయితే ఇవి ఏ పండుగకైనా గారెలు అయితే ఫస్ట్ చేస్తాము. చాలా సూపర్ ఉంటాయండి, కరకరలాడుతూ టేస్టీగా ఉంటాయి, భలే టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఈ కొలతలతోటి చేసుకోండి, ఎలా కుదిరినాయి అని కామెంట్స్లో పెట్టండి. సూపర్ టేస్ట్తో ఉంటాయి, మనకు నోట్లో అయితే కరిగిపోతాయి, ఎంత సూపర్ ఉంటాయండి కరకరలాడుతూ.
వాళ్ళు. వీళ్ళిద్దరూ ఆత్మహత్య చేసుకోలేదు కదా?
ఇలా కరకరలాడుతూ ఉండాలంటే ఎలా చేయాలన్నది వీడియో కిట్ చేయకుండా చివరి దాకా చూడండి, చాలా సూపర్ ఉంటాయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం పదండి. కరివేపాకు, కొత్తిమీరకు చిన్న కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కప్పు చిన్న కప్పుతోటి ఒక కప్పు మన నువ్వులు, ఒక కప్పు పుట్నాలు, ఒక కప్పు ఏమో పల్లీలు ఏంపి వక్కల్లాగా చేసుకోవాలి. ఒక కప్పు ఏమో శనగపప్పు ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని రెడీగా పెట్టుకొని ఇప్పుడు పిండి మిల్లు పట్టించుకొచ్చుకున్నది రెండు కిలోల పి పిండి. రెండు కిలోల పిండికి మనం రెండు కిలో రెండు పిరికిళ్ళ ఉప్పు వేసుకోవాలి. స్పూన్ తోటి అయితే రెండు స్పూన్లు వేసుకోండి. అట్లనే ఒక స్పూన్నర కారం వేసుకోండి. పల్లీలు సుతం మనం వేయించి పెట్టుకున్న వేసుకోవాలి. అట్లనే పుట్నాలు సుత వేసుకోండి. నేనైతే మెదరింగ్ కప్పుతోటి ఒక్కొక్క కప్పు తీసుకున్నా. ఒక హాఫ్ కప్పు ఏమో నువ్వులు, శనగపప్పు సుతం ఒక కప్పు నానబెట్టుకున్నా. ఇప్పుడు అవన్నీ వేసుకోవాలి. కొన్ని ఎల్లిపాయలను జీలకర్ర అట్లా కచ్చపచ్చ దంచేసుకోండి. వాటితోటి టేస్ట్ చాలా బాగుంటాయి. ఉల్లిపాయలు ఎక్కువ అయినా వేసుకోవచ్చు, కానీ మనకి ఇప్పుడు వర్షాకాలం కదా, మెత్తగా అవుతాయి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోకండి. నేనైతే అట్లా ఒకటి వేసిన టేస్ట్ కోసం. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర చిన్న కట్ చేసింది మనం అచ్చు తీసుకొని పిండి అంతా పొడి పిండిని ముందుగాల అంతా కలుపుకోవాలి. మనం జీలకర్ర ఎల్లిపాయలతో వేసినాం కాబట్టి అవసరం లేదు. ఓం వేసుకోండి కొంచెము. చూడండి, ఒక స్పూన్ దాకా ఓమసు వేసుకోండి. ఓమతోటి సుదాం టేస్ట్ చాలా బాగుంటాయి, మనకు తిన్నాక సుదాం డైజెషన్ అవుతాయి. ఇప్పుడు వేసుకున్నాక అంతా పొడిపిండి అంతా బాగా కలుపుకోవాలి. మనం వేసిన ఉప్పు, కారం, పప్పులు అన్నీ పట్టేటట్టు పొడిపిండి అంతా బాగా కలుపుకున్నాకనే మళ్ళీ మనం వాటర్ వేసి కలుపుకోవాలి. చూడండి, అట్లా కలవాలి. ఇప్పుడు పిండిని మనం అదంతా ఒకేసారి తడిపుంచుకోవద్దు, గారెలు కదా, పిండి అంత లూజ్ అవుతుంది. అందు గురించి కొంచెం వేరే గిన్నెలకు తీసుకొని దాన్ని మనం తడుపుకొని పిండిని మనం చపాతి పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా సాఫ్ట్గా కలుపుకోవాలి. మళ్ళీ ఆ పిండి ఒడిచినాకనే మనం మళ్ళీ పొడి పిండి తీసుకొని కలుపుకోవాలి. ఒకేసారి పిండి కలుపుకోకండి, గారెలకు అట్లా కలుపుకోకూడదు, ఇట్లా కలుపుకోవాలి కొంచెం కొంచెం. చూడండి, పిండి అంత అంత మెత్తగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి.
చూడండి, చాలా మెత్తగా కలుపుకోవాలి పిండి, అట్లా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు మనం మన పూరి పిండి ముద్ద కంటే కొంచెం ఎక్కువ, చపాతి ముద్ద కంటే కొంచెం తక్కువ తీసుకోవాలి. అన్నీ ఒకే సైజు తీసుకోండి, మనకు అప్పాలన్నీ ఒకే సైజు వస్తాయి. నేను ఎంత చేసినా చూడండి అంత చేసుకోండి, మనకు మీడియం సైజుతో వస్తుంది గారె. ఇప్పుడు మనం చేసుకున్నాం కదా, మన పూరి మిషన్ ఉంటుంది కదా, దానికి కవర్ కట్టుకోవాలి అటు ఇటు. మనం ఊకేయడం తీయడం కంటే ఇట్లా ఈజీగా చేసుకోవచ్చు. మనం కొంచెం ఆయిల్ రాసేసుకుంటే అయిపోద్ది. మనం అప్ప దాంట్లో ముద్ద పిండి పెట్టి ఒత్తేస్తే మనకు అప్ప రెడీ అవుతుంది గారె. చూడండి, అట్లా ఈజీగా అవుతాయండి. చేసుడు సుధా మనకు తొందర తొందరగా అవుతాయి. కొంచెం మధ్యలో ఓలు పెట్టుకొని మనం అప్ప అన్నది అట్లా తీసుకోవాలి గారె. పూరి మిషన్కి అట్లా కవర్ కట్టి వేసుకోండి, చెయ్యండి, చాలా ఈజీ. టేస్ట్ లేకుంటే ఎన్నైనా ఒత్తేయచ్చు. మనం ఆ గారె పొత్తుకున్నాక ఒక క్లాత్ వీని వేసుకోవాలి. మనం ఎంట తింట కాల్చినాం అనుకో కొంచెం అంత మంచిగా గాలి, కొంచెం గాలి ఆరితేనే మంచిగా కాలుతాయి. చూడండి, నేనైతే ఒక కొన్ని ఒత్తుకున్నాకనే కాలుతున్నా. ఎక్కువ చేసేటట్టుంటే పెద్ద పొయ్యి పెట్టుకోండి, పెద్ద కంచుడును పెద్ద పొయ్యి పెట్టుకుంటే మంచిగా గోలుతాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసుకొని రెండు వైపులా మంచిగా చక్కగా వీటిని గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అప్పుడే క్రిస్పీగా ఉంటాయి, కరకరలాడుతూ చాలా బాగుంటాయి. చూడండి, అట్లా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇంకో ఐస్తాం వేసుకుందాము. చాలా ఈజీ అండి. మనం ఏదన్నా పండగలు అప్పుడు ఎక్కువ చేస్తాం కదా, ఇట్లా ఎక్కువ చేసినప్పుడు పెద్ద కంచుడు చేసుకొని మనం ఫ్రై చేసుకుంటేనే చక్కగా ఫ్రై అవుతాయి. ఒక నాలుగు ఐదు అట్లా పడతాయి, తొందరగా ఫ్రై అవుతాయి, ఈవెన్గా ఫ్రై అవుతాయి, పెద్దగా ఉంటుంది కాబట్టి. చూడండి, ఒకేసారి ఒక ఐదు ఆరు గాలు వేసుకోవచ్చు. అట్లా చక్కగా ఫ్రై అయినాక వీటిని తీసుకోవాలి, అంతే అండి. చాలా రుచిగా ఉంటాయి. మీరు ఎన్ని పిండి అయినా ఇదే కొలతలతోటి ఇట్లా చేసుకోండి, ఎక్స్ట్రా లేకుండా చేసుకోవచ్చు. హ్యాపీగా తినేస్తారు ఇలా చేసి పెట్టిందంటే పిల్లలు. కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటుందండి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి పోతుందండి. సపోర్ట్ చేసిన వాళ్ళ వాళ్ళు అవుతారు. ఒక లైక్ ఇస్తే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి. మీరు చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. చాలా రుచిగా ఉంటాయి, కంపల్సరీ ఇలా చేసుకోండి.
మీ అందరికీ అడ్వాన్స్గా దసరా శుభాకాంక్షలు.